ఏంటి సార్ చూస్తారు?
నా బిల్డింగ్ ని పడగొట్టావంటే నువ్వు చాలా నష్టపోతావు.
తీసుకెళ్ళండి. వెళ్ళరా,
వద్దు వద్దు, ఆపని చెప్పు. నో.
చూసుకుందాలే, వెళ్ళు. రావయ్యా.
ఆగండి ఆగండి. రఘు గారు, ఇదిగో ఇంజక్షన్ ఆర్డర్.
ఆఫీసర్, ఇదిగో ఇంజెక్షన్ ఆర్డర్. ఇప్పుడు బిల్డింగ్ ని పడగొట్టి చూద్దాం. ఏంటి ఆఫీసర్, అన్నీ సరిగ్గానే ఉన్నాయా? చూసావా నా బిల్డింగ్ ని పడగొట్టకుండా ఎలా ఆపగలిగాను? That is mister Raghu. ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు, అర్థమైందా?
ఏంటి అర్థమయ్యేది? నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను విను. నువ్వు తెచ్చుకుంది ఇంజెక్షన్ ఆర్డర్ అంటే జస్ట్ స్టే, అంటే నీ బిల్డింగ్ని కొన్ని రోజుల వరకు మాత్రమే పడగొట్టనివ్వకుండా ఆపుకోగలిగావు, అంతేగాని పర్మనెంట్గా పడగొట్టనివ్వకుండా ఆపుకోలేదు. ఇప్పుడు చెప్తున్నాను గుర్తుంచుకో. ఈ ఇంజెక్షన్ ఆర్డర్ గడువు తీరిపోయిన వెంటనే మళ్ళీ వచ్చి నీ బిల్డింగ్ని పడగొట్టేస్తాను. దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఏంటి అలా చూస్తున్నావు? రూల్స్ తెలియకపోతే మీ లాయర్ని అడిగి తెలుసుకో. ఓకే రండి ఇన్స్పెక్టర్ గారు.
కానిస్టేబుల్స్ పదండి.
Sir, thanks a lot sir. మీరు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను sir.
It's all right.
Thanks.